హలో అండి, నమస్తే. Revathi Dalavayi. ఈరోజు మనం కాకరకాయ కూరని సింపుల్గా ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. అర్ధ కిలో కాకరకాయలండి. వాటిని నేను శుభ్రంగా కడిగాను తప్పితే పైన చెక్కులు అట్లాంటివి ఏమీ తీయకుండా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఒక్క ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ముక్కలు పైనంత చెక్కు అలాగే ఉందండి. ఆ చెక్కు మొత్తం తీస్తే ఫైబర్ మొత్తం పోతుందండి, విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని చెక్కుతో సహా మనం కాకరకాయల్ని అలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకు అన్ని విటమిన్స్ వస్తాయి. కడాయి పెట్టుకొని కొద్దిగా ఎక్కువ నూనె వేసుకోవాలండి. ఎక్కువ నూనె వేసుకుంటే కాకరకాయలకు నూనె పడుతుంది అనుకుంటారేమో, అలా ఏం అవ్వదండి. హై ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా ఇలా ముక్కల్ని నూనెలో వేసేయాలి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత కాకరకాయలు బాగా వేగిపోతాయండి. ఇలా చూసారు కదా, దోరగా వేగిపోయినాయి. ఇలా మాడకుండా దోరగా ఉన్నప్పుడే మనం పక్కకి గిన్నెలోకి పక్కకి తీసేసుకొని పెట్టుకోవాలండి. బాగా చూసారా, పైన బయటంతా నూనె అంతా అలాగే ఉండిపోయింది చూడండి, అస్సలు నూనె పీల్చుకోలేదు. నేను ఇప్పుడు ఆ నూనెనంతా పక్కకు తీసేసి బాండీలో కొద్దిగా నూనెను మాత్రం ఉంచుకుంటానండి. ఒక్క స్పూను నూనె ఉంచుతాను. ఉంచి దాంట్లో మనం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. చూడండి, నూనె అంతా మిగిలిపోయింది, ఎక్కడ పిలవలేదు చూడండి నూనెను కాకరకాయల ముక్కలు. అవి కేవలము కాకరకాయలు వాటర్ మాత్రమే డ్రై అవుతాయి తప్పితే ముక్క వేగటానికి మాత్రమే యూజ్ అవుతుందండి నూనె, అంతే తప్పితే ముక్కకి పీల్చుకోదు నూనె. నాకు ఇంక కొంచెం రెండు సార్లుగా వచ్చింది, రెండు విడతలుగా వచ్చిందండి. ఇంకొకసారి కూడా వేయించేసుకొని వాటిని పక్కకు తీసి పెట్టుకుందాం. ఇలా ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను వేసేసి దోరగా వేయించుతామండి. ఉల్లిపాయ మాడిపోకుండా కొంచెం ఉప్పు వేద్దాం. కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయని వేయించుకుందాం. చూసారు కదా, గిన్నెలోకి నేను పక్కకు తీసేసాను, నూనె అంతా పక్కకు తీసేసానండి. పక్కకు తీసేసి ఉల్లిపాయలు వేగటం వరకు మాత్రమే నేను కొంచెమే ఉంచుకున్నానండి. దాంట్లో ఇప్పుడు మనం వేయించిన కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. చక్కగా దాంట్లో వేయించిన కాకరకాయలు పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయల్లో వేసి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం వేసేసి కాకరకాయల్ని కలుపుకుందామండి. అయితే ఈరోజు నేను ఎండు కొబ్బరి, నాలుగు వెన్నుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి అండి.
కలిపేసి నేను మిక్సీలో వేసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటానండి. ఇలా కాకరకాయ కూర కానీ, దొండకాయ కూర కానీ, చిక్కుడుకాయ కూర కానీ ఇలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు వీటిని ఆ పొడిని లాస్ట్లో చల్లుకొని దించేసుకుంటాం అన్నమాట. చాలా కమ్మగా ఉంటుందండి, మీరు కూడా చేసుకోండి. ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి మిక్సీలో వేసి పెట్టేసుకోండి డబ్బాలో, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి, బాగానే ఉంటుంది. బాగా కలిపేసుకొని ఇదిగోండి పొడి వేసేస్తాను చూడండి. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ముక్కని కాస్త సెట్ అవనిద్దాం. పొయ్యి మీద అలాగే ఉంచుకొని ముక్కని కాస్త సెట్ అవనిస్తే ఆ వేడికి ఆ ముక్క మగ్గుతుందండి. అలా మగ్గినప్పుడే కూర టేస్ట్ వస్తుందండి. కూర ముక్క టెక్చర్ చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ మనం కూర వండంగానే అలాగే ఆవిరావిరమంటూ తినకూడదండి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి కూరని వదిలేస్తే దాని టెక్చర్ సెట్ అవుతుందండి. ఈరోజు మా ఇంట్లో పప్పు, పప్పుచారు, కాకరకాయ వేపుడండి. చూసారు కదా, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, నెయ్యి, కాకరకాయ వేపుడు ఎంత కమ్మగా ఉంటుందోనండి. చూసారు కదా, పప్పుచారు, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి. మీకు నోరూరుతుందా? అయితే చక్కగా మంచి ఊరగాయలు తినండి, గట్టి హెల్తీని పెంచుకోండి. చూసారు కదా, వేడి వేడి అన్నం, ఆవకాయ పచ్చడి, ముద్దపప్పు, కాకరకాయ వేపుడు, పప్పుచారండి. ఆహా!
దీంట్లో ఆయిలే లేదండి. ఆయిల్ వేసినంత మాత్రాన ఆయిల్ పీల్చుకోదండి. మనం హై ఫ్లేమ్ మీద వేయించడం మూలాన చక్కగా వేగిపోయి ముక్క మెత్తగా ఉంటుంది, చక్కగా ఉంటుందండి. ఆయిల్ కూడా పక్కకు తీసి పెట్టేశాను నేను, మిగిలిపోయింది ఆయిల్ అంతా. అది ఈసారి కాకరకాయ వేపుడు చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా పది నిమిషాల్లో కాకరకాయ వేపుడు చేసేసుకో. ముక్క ఎంత బాగా వేగిపోయిందోనండి. గంటలు గంటలు చేస్తారు కాకరకాయ కూర, కాకరకాయ వేపుడు. తర్వాత కొంతమంది గుజ్జు గుజ్జుగా తింటారండి కాకరకాయ. నేనైతే కొబ్బరి కారం వేశాను. మీరు చక్కగా పల్లీల కారం, నువ్వుల కారం, వెల్లుల్లిపాయ కారం ఇలా అన్నీ పెట్టుకోవచ్చండి, వేసుకోవచ్చు దీంట్లో. మా ఇంట్లో ఇవాళ పప్పుచారు, కాకరకాయ వేపుడండి. అందుకని నేను ఎక్కువ పొడి ఉండేటట్లు వేయలేదన్నమాట. పప్పుచారు ఉన్నాయి కదా, ఓన్లీ నంచుకోవడానికి ఫ్రై మాత్రమే చేశాను. చాలామంది కాకరకాయని గుజ్జు గుజ్జుగా వండుకుంటారండి. ఈసారి పది నిమిషాల్లో కాకరకాయ కూరని అన్నంలో కలుపుకొని గుజ్జుగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.